మైలార్దేవుపల్లిలో ఓ హత్య కుట్రను పోలీసులు ఛేదించారు. సుపారీ గ్యాంగ్ భరతం పట్టారు. నిందితులను అదుపులోకి తీసుకున్నారు. చాకచక్యంగా వ్యవహరించిన ఓ హత్యను అడ్డుకున్నారు. ఇంతకీ పోలీసులకు పట్టుబడ్డ నిందితులంతా ఎవరిని హత్య చేయాలని వచ్చారు? పోలీసులకు ఎలా దొరికిపోయారు? సుపారీ గ్యాంగ్ విషయం పోలీసులకు ఎలా తెలిసింది? వారి కుట్ర ఎలా భగ్నమైంది? Let's watch this crime story.
Mailardevpally పోలీసులు హత్య కుట్రను భగ్నం చేశారు. ఓ వ్యక్తిని మర్డర్ చేసేందుకు సుపారీ గ్యాంగ్తో 9 లక్షలు బేరం కుదుర్చుకోగా వారి కుట్రలను మైలార్దేవ్పల్లి పోలీసులు భగ్నం చేశారు. నిందితులను అదుపులో తీసుకున్నారు. పోలీసులు అరెస్ట్ చేసి వారిని జైలుకు పంపారు. ఇన్స్పెక్టర్ నరేందర్ తెలిపిన వివరాల ప్రకారం వట్టిపల్లికి చెందిన ఓ వ్యక్తికి ఇమ్రాన్ ఖాన్, యాసిన్కు సెకండ్ హ్యాండ్ వెహికల్స్ బిజినెస్లో భాగస్వామ్యం ఉండేది. వీరి మధ్య వివాదాలు తలెత్తి విడిపోయారు. విడిపోయినప్పటికీ వారి మధ్య విభేదాలు అలాగే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏడాది క్రితం షేక్ ఆమేర్, మహమ్మద్ సోహైల్తో పాటు మరికొందరు ఇమ్రాన్ ఖాన్ ఇంటిపై దాడి చేశారు. వట్టిపల్లికి చెందిన వ్యక్తి ఈ ఘటనకు సూత్రధారి అని ఇమ్రాన్ ఖాన్ అనుమానించాడు. తనపై దాడి చేసిన వ్యక్తిని హతమార్చాలని నిర్ణయించుకున్నాడు. తనపై దాడి చేసిన వ్యక్తిని చంపేందుకు పక్కా ప్లాన్ వేశాడు. ఓ సుపారీ గ్యాంగ్తో ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఇబ్రహీం సైఫ్, శ్రీరామ్ షాబాజ్, షయాబ్ తదితరులతో డీల్ కుదుర్చుకున్నాడు. హత్య చేసేందుకు 9 లక్షల రూపాయలు ఇస్తానని ఒప్పందం కుదుర్చుకున్నాడు. అడ్వాన్స్గా ఐదుగురికి 60,000 ఇచ్చాడు. వీరంతా పథకం ప్రకారం సెప్టెంబర్ 23వ తేదీన ముహూర్తం ఫిక్స్ చేశారు. హత్య చేసేందుకు బయలుదేరిన వీరంతా వట్టెపల్లి నైస్ హోటల్కు చేరుకున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. 10,000 రూపాయలు, 2 మొబైల్ ఫోన్లు, 2 బైక్లు, కత్తులు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. ఈ కేసు వివరాలను సిఐ నరేందర్ వివరించారు. నిందితులను ఎక్కడ పట్టుకున్నాం, ఎలా పట్టుకున్నామనే విషయాన్ని సిఐ నరేందర్ తెలిపారు.
నిన్న అనగా తేదీ 22/9/2025 రోజు సాయంత్రం 7:30-8 గంటల మధ్యలో వట్టెపల్లిలోని నైస్ హోటల్ దగ్గర ఒక వ్యక్తి కోసం కొంతమంది గాలిస్తుర్రు. సుపారీ కిల్లింగ్ అంటే అమౌంట్ తీసుకొని అతన్ని మర్డర్ చేయాలనే కాన్సెప్ట్తో సంచరిస్తున్నారన్న క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మాకు రాగా మేము మా సిబ్బంది అందరం కూడా దానిపైన వర్కౌట్ చేసి ఈ ఎవరైతే చంపాలని తిరుగుతురో వాళ్ళని మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర 2 కత్తులు, 2 మోటార్ సైకిళ్ళు, మొబైల్ ఫోన్లు, ఏ వ్యక్తినైతే చంపడానికి తిరుగుతురో ఆ వ్యక్తి ఫోటోగ్రాఫ్స్ కూడా దొరికినాయి.
ఈ కేసులో ఇమ్రాన్ అనే వ్యక్తి ప్రధాన సూత్రధారి అని సిఐ నరేందర్ వెల్లడించారు. హత్య చేసేందుకు ఎందుకు ప్లాన్ చేశాడనే విషయంతో పాటు సుపారీ గ్యాంగ్తో 9 లక్షల రూపాయల ఒప్పందం కుదుర్చుకున్న విషయం కూడా సిఐ నరేందర్ వివరించారు.
దాన్ని విచారిస్తే ప్రధానంగా ఇమ్రాన్ ఖాన్ అనే వ్యక్తి డైమండ్ హిల్స్ శాస్త్రిపురంలో ఉంటాడు. అతనికి మరో వ్యక్తికి విభేదాలు ఉన్నాయి. బిజినెస్, ఓల్డ్ వెహికల్స్ డీలింగ్ దాంట్లో వీళ్ళు బిజినెస్ ఉంది. ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటే లాస్ట్ 1 ఇయర్ నుండి వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు అవుతున్నాయి. ఒక 11 మంత్స్ బ్యాక్ ఇమ్రాన్ ఖాన్ ఒక రియల్ ఎస్టేట్ ప్లాట్ విషయంలో ఒక 50,000 రూపాయలు ఎవరికి ఇచ్చేది ఉంది అని చెప్పి ఇవ్వనందుకు ఆయన ఇంటికి వెళ్ళి కొంతమంది దాడి చేస్తారు. అప్పుడు మేము అటెంప్ట్ మర్డర్ కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపించాం. కానీ ఇమ్రాన్ ఖాన్ మనసులో ఏముందంటే, ఈ వ్యక్తులను ఫలానా వ్యక్తే పంపించిండు, నాకు శత్రువు ఎవరైతారు ఆయన, కాబట్టి ఆయన నన్ను ఏమైనా మర్డర్ చేస్తుండా, ఏమైనా ప్లాన్ చేస్తుండా అని చెప్పి ఆ అనుమానం పెంచుకొని ఈ సుపారీ గ్యాంగ్ వీళ్ళైతే కొంతమంది, మెయిన్గా ఇబ్రాహీం అనే వ్యక్తి ఉంటాడు. ఈ బిలాంగ్స్ టు బార్కాస్ ఇబ్రాహీం. ఇబ్రాహీం గతంలో హైదరాబాద్ సిటీలో ఒక ట్రాఫిక్ వెహికల్ పైన అవుట్సోర్సింగ్ డ్రైవర్గా పనిచేసిండు. నాకు చాలామంది పోలీస్ ఆఫీసర్లు తెలుసు అని చెప్పి ఈయన ఫేక్ సమాచారం ఇతనికి ఇమ్రాన్ ఖాన్ చెప్పి ఈ గ్యాంగ్ను తీసుకొస్తా అని చెప్పి తీసుకుపోయి బార్కాస్లోనే ఒక గ్రేవ్ యార్డ్ దగ్గర మొన్న సండే రోజు 21st రోజు ఈవినింగ్ 4:30 అప్పుడు వీళ్ళందరూ కలిసి ఒక ప్రిపరేటరీ మీటింగ్, కాన్స్పిరసీ మీటింగ్ పెట్టుకుంటారు. ఆ మీటింగ్లో ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేయాలా, ఆ వ్యక్తిని ఎలా చంపాలని చెప్పి ప్లాన్ చేసుకుంటారు. దాంట్లో భాగంగా చంపినందుకు ఇమ్రాన్ ఖాన్ ఎక్కడ కూడా నేను డైరెక్ట్ సీన్లో ఉండను, మీరే చంపాలా, నేను మీకు డబ్బులు ఇస్తా అని చెప్పి ఒప్పుకుంటాడు. దానికి 9 lakhs rupees offer చేస్తాడు. 60,000 అమౌంట్ స్పాట్ పేమెంట్ చేస్తాడు. వాళ్ళకి కావాల్సిన నైఫ్స్, మోటార్ సైకిల్స్, ఫోటోగ్రాఫ్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాడు.
ఈ కేసులో మొత్తం 7 నిందితులున్నారని, వారిలో ప్రస్తుతం ముగ్గురిని అదుపులో తీసుకున్నామని, మిగతా వారి కోసం గాలింపు చర్యలు చేపడుతున్నట్లు సిఐ నరేందర్ వెల్లడించారు. నిందితుల నుంచి 2 కత్తులు, 3 సెల్ ఫోన్లు, 2 బైక్లు స్వాధీనం చేసుకున్నట్లు సిఐ తెలిపారు.
దాంట్లో భాగంగా నిన్న ఈవినింగ్ వీళ్ళు ఈ ఫలానా వ్యక్తి, టార్గెట్ ఉన్న వ్యక్తి ఆ హోటల్ దగ్గర సంచరిస్తుందన్న సమాచారంతో చంపడానికి రావడానికి ముందే మాకు సమాచారం వచ్చింది. మేము అక్కడ మాట వేసి వీళ్ళందరినీ పట్టుకొని ఈరోజు అరెస్ట్ చేసి జైలుకు పంపించాం. మోటార్ సైకిళ్ళు వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోబడింది.
ఏమైనా అమౌంట్ రికవరీ
ఇద్దరు వ్యక్తుల దగ్గర ఒక 10,000 రూపీస్ రికవరీ.
ఎంతమంది అరెస్ట్?
దీంట్లో 7 మెంబర్స్ ఉన్నారు ఈ కుట్రలో. అరెస్ట్ అయితే ముగ్గురు, మిగతా నలుగురు పరారు.
పోలీసులు అరెస్ట్ చేసిన వారిలో ఇమ్రాన్ ఖాన్, మహమ్మద్ సైఫ్, శ్రీరామ్ అనే ముగ్గురు వ్యక్తులున్నారు. పరారీలో ఉన్న మిగతా వారి కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం అరెస్ట్ చేసిన ముగ్గురిని రిమాండ్కు తరలించారు.